సెన్సేషన్ బ్రేకింగ్ అయితే మనకు ఈరోజు ఉదయం నుంచి మనకు అందుతూ ఉంది. Iconic star Allu Arjun arrest పట్ల యావత్ దేశం ఒకసారిగా షాక్ అయిపోయింది. ఎందుకంటే నేషనల్ అవార్డు తీసుకున్న winner Pushpa two premiere cinema release సమయంలో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో పోలీసులు ఆయన అయితే అరెస్ట్ చేయడం జరిగింది. నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదు చేయడం అనేది చాలా పెద్ద షాకింగ్గా చెప్పాలి. Section one nought five, section double one eight by one, read with B by five B N S కింద ఈయన మీద కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఆయన స్టేట్మెంట్ని పోలీసులు రికార్డ్ చేస్తూ ఉన్నారు. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ పట్ల చాలా మంది స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ స్పందించారు. దాని గురించి మాట్లాడుకుందాం. కేటీఆర్ ఏమని స్పందించారు?
ఒక రకంగా కేటీఆర్ అల్లు అర్జున్ అరెస్ట్ని ఖండించినట్టే కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి సర్కార్ని కేటీఆర్ ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారంటే, అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు సరే, మరి మిగతా కేసుల విషయంలో మీరేం చేశారని చెప్పి కేటీఆర్ సూటిగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ని ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు కేటీఆర్ ఏం ట్వీట్ చేశారో ఒకసారి చూద్దాము. K T R, who would who did you arrest in Sai Reddy suicide case in Kondareddipalli despite the availability of an open suicide letter? Sai Reddy suicide కేసులో మీరు ఏం యాక్షన్ తీసుకున్నారని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ని ప్రశ్నించారు కేటీఆర్. అలానే హైడ్రా వల్ల చనిపోయిన బాధితులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి మీరేం నష్టపరిహారం చేశారు, వాళ్ళ విషయంలో మీరేమి యాక్షన్ తీసుకున్నారని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ని కేటీఆర్ ప్రశ్నించారు. అలానే who is responsible for the deaths in Gurukul schools due to the government's negligence? Gurukul స్కూల్స్లో గవర్నమెంట్స్ నెగ్లిజెన్స్ వల్ల చనిపోయిన విద్యార్థుల గురించి మీరేం చెప్తారని కేటీఆర్ ప్రశ్నించారు. అలానే who is to be held accountable for the deaths of auto drivers in the state who lost their income because of government? Government పెట్టిన ఫ్రీ బస్ స్కీమ్ వల్ల చనిపోయిన ఆటో డ్రైవర్స్, ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్స్ చనిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, చనిపోయిన ఆటో డ్రైవర్స్ ఎంతో ఉన్నారు. సో వాళ్ళకి మీరేమి నష్టపరిహారం చేశారని చెప్పి కేటీఆర్ ప్రశ్నించారు. Who is to be blamed for the deaths of farmers in the state due to lack of support from the government? చనిపోయిన చనిపోయిన రైతులకి మీరేమి చేశారు, మీరేం నష్టపరిహారం చేశారని చెప్పి కేటీఆర్ ప్రశ్నించారు. అలానే ఒక విషయం, ఒక పరిస్థితి కనిపిస్తోంది ఇక్కడ, అల్లు అర్జున్ అరెస్ట్ని కేటీఆర్ ఖండించినట్టు కనిపిస్తుంది. అట్ the same time Telangana గవర్నమెంట్కి వేరే విషయాలపై సూటిగా కేటీఆర్ ప్రశ్నించిన పరిస్థితి మనకు కనిపిస్తోంది.
ఇంకొక బిగ్ బ్రేకింగ్ కూడా అందుతా ఉంది. అల్లు అర్జున్ తరపున లాయర్లు హైకోర్టును ఆశ్రయించారు. అత్యవసర పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ని హైకోర్టు అయితే విచారణకు తీసుకోలేదు. గతంలోనే ఈ పిటిషన్ విచారించి పిటిషన్ క్వాష్ చేశాం కదా అని చెప్పేసి హైకోర్టు క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే అల్లు అర్జున్ ప్రస్తుతం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నాడని, అక్కడ ఫ్యాన్స్ ఉద్రిక్తత నేపథ్యంలో సెన్సిటివ్ విషయం కాబట్టి విచారణ ఏదైనా సానుకూలంగా సాగాలని, త్వరగా కంప్లీట్ చేయాలని వారు కోరడం జరిగింది.
కేటీఆర్ ఇంకేం ట్వీట్ చేశారంటే, ఒక నేషనల్ అవార్డు పొందిన ఒక యాక్టర్ పట్ల ఇట్లా ప్రవర్తించడం సరికాదన్నారు. అలానే చనిపోయిన కుటుంబాల పట్ల తమకి సానుభూతి ఉన్నా కానీ అల్లు అర్జున్ విషయంలో వ్యవహరించాల్సిన తీరు ఇది కాదని చెప్పి కేటీఆర్ రెస్పాండ్ అయ్యారు. మరి చూడాలి ఈ విషయం పట్ల కేటీఆర్ ఫర్దర్గా ఎలాంటి కామెంట్స్ చేస్తారు.